ప్లీజ్ లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. కాటన్ శారీస్ అండి, సమ్మర్ కలెక్షన్ చాలా చాలా బాగుంది. Hi madam, thank you so much లైవ్కి వచ్చినందుకు. ప్లీజ్ లైక్ చేయండి మేడం. మేడం పట్టు శారీస్ కూడా ఉన్నాయి, మిక్స్డ్ కలెక్షన్ ఉంది. అస్సలు అంటే అసలు మిక్స్ చేసుకోవద్దు, చాలా చాలా బాగుంది. అలాగే మన లైవ్ లింక్ వాట్సాప్లో కూడా షేర్ చేయండి, చాలా మంచి కలెక్షను, చాలా బాగుంది కలెక్షన్. కాటన్ శారీస్ అలాగే రెగ్యులర్ జార్జెట్ శారీస్ కూడా ఉన్నాయి. సో చాలా మంచి కలెక్షన్ అనమాట. ప్రైజెస్ త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగు ప్రైస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సమ్మర్కి చాలా మంచి శారీస్ కలెక్షన్, చాలా చాలా బాగుంది. తిన్నారా మేడం? తిన్నాను మేడం, మీరు తిన్నారా? ఎలా ఉన్నారు మేడం? సో ప్లీజ్ లైక్ చేయండి. కాటన్ శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి, ఆఫర్ ప్రైజెస్లోనే ఉన్నాయి. లెవెన్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి. చాలా మంచి కలెక్షను, ప్రైజెస్ చాలా రీజనబుల్, చాలా అంటే చాలా రీజనబుల్, చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది. లెవెన్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి.
Twenty one members watching, please like చేయండి. Twenty one members watching, so please like చేయండి. లైవ్లో అయితే గివ్ అవే ఉంది. జస్ట్ థర్టీ లైక్స్ అండి. థర్టీ లైక్స్ కంప్లీట్ అయితే కనుక లైవ్లో ఉండాలి. నేను లైవ్ కంప్లీట్ అయ్యాక గివ్ అవే తీస్తాను. ఓకే, కాటన్ శారీస్ ఉన్నాయి, అలాగే మిక్స్డ్ కలెక్షన్ చాలా బాగుందన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ చాలా చాలా బాగున్నాయి. ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. సో సరే, శారీస్ అయితే నేను స్టార్ట్ చేస్తాను. ఒక థర్టీ మినిట్స్ ఉంటుంది లైవ్. కాటన్ శారీస్ అండి, చాలా మంచి క్వాలిటీ. ఇందులో అయితే టూ కలర్స్ వచ్చాయి. ఇలాగ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇలా లేస్ ఇచ్చారనమాట. ప్రైస్ వచ్చేసి జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి. శారీ ప్రైస్ త్రీ ఫిఫ్టీ, బయట ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఈ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అనేది ఉందండి. చాలా మంచి కలెక్షన్ అనమాట. ఓకే, నెక్స్ట్ శారీ అయితే ఇది చాలా చాలా బాగుంది. Just three fifty rupees. బాగా కనిపిస్తుంది అని అనుకుంటున్నా. జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి ప్రైస్ కాటన్ శారీసు. ఇంకా జార్జెట్ శారీస్ కూడా చాలా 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 మంచి కలెక్షన్. బాక్స్ ఐటమ్ ఆఫర్ ప్రైజెస్లోనే ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. కలంకారీ డిజైన్ వచ్చేసి శారీ. బ్లౌజ్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను. సో కాటన్ శారీ బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. ఎవరైనా ఏదైనా శారీ కావాల్సి వచ్చి స్క్రీన్ షాట్ తీసి, hi madam, hi Karimunisa madam, thank you. ఎవరికైనా ఏదైనా శారీ కావాల్సి వచ్చి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ అనేది నేను పింక్ చేస్తాను. ఆ నెంబర్కి మెసేజ్ చేసినట్టయితే కనుక మీకు ఏ శారీ గురించి డీటెయిల్స్ కావాలన్నా నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. కరెంట్ పోయింది, కొంచెం బ్రైట్నెస్ తగ్గుతుంది. ఇంకా కొంచెం బెటర్గానే ఉన్నట్టుంది.
సో కరెంట్ పోయింది, అందుకే కొంచెం డల్ ఉంది. వెయిట్ చేయండి, కరెంట్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది శారీకి. ఓకే, ఏదైనా శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అనేది మీరు మెసేజ్ చేస్తే శారీ గురించి క్లియర్గా అన్ని డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. Just one like, thirty likes వస్తే కనుక ఈ లైవ్కి గివ్ అవే అనేది కంపల్సరీ తీస్తాను. Only thirty likes. Next Kota cotton అంటారు కదా, డోరీ కాటన్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. హాయ్ చందన గారు, thank you so much madam. లైవ్కి వచ్చినందుకు. పవర్ కట్ అండి, అందుకని కొంచెం డల్గా కనిపిస్తున్నట్టుంది. సో చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది మేడం. సో కాటన్ శారీస్తో స్టార్ట్ చేసా.